మన అభివృద్ధి సంక్షేమం కోసం వెళ్తుంది. దయచేసి ఒక ఓటు మీ భావి తరాల మీ ఒక ఓటు ఒక ఆయుధం. మీ ఓటు విలువ ఈ రోజు ఆగిరి రవికుమార్ గుప్తాకు దయచేసి మీ అమూల్యమైన ఓటు వేసి అధిక మెజార్టీతో. ఈ రోజు సన్న బియ్యం ఒక పేదోడు ఉన్నోడు కంటే పేదో కూడా అదే బియ్యం తినాలని మన సంకల్పంతో గౌరవనీయులు మన రేవంత్
ప్రజాపాలన ఎన్నుకున్న ఒక రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్యే అయితే మరి మరి ఎంతసార్లు చెప్పినా తక్కువనే ఉంటది. ఆయన మన ఊరు రకాలుగా అభివృద్ధి చేసి ముందుకు నడపాలంటే మనము మన అభ్యర్థిని మమత అగి ఆగి రవిగుప్తా గారిని గెలిపించుకోవాలి అధిక మెజార్టీతో. ఆయనను గెలిపించుకుంటేనే మనకు అన్ని పనులు అవుతాయి. ఇతర ఇప్పుడు వాళ్ళు పార్టీలో వేరే పార్టీ వచ్చినా గిట్ట పనులు కావు.
పేరు పేరున నమస్కారాలు. సంవత్సరం కింద రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలల్లా మీ దగ్గరకు వచ్చి అడిగినాం, పది సంవత్సరాలు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది, ఒక్కసారి మార్పు కోరుకుందాం, కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించుకుందామని చెప్పేసి మీ మధ్యలోకి వచ్చి మిమ్మల్ని చేతులు జోడించి వేడుకోవడం జరిగింది. ఆ రోజు మా మీద ఉన్నటువంటి గౌరవంతో కానివ్వండి, మా మీద ఉన్నటువంటి అభిమానంతో కానివ్వండి, మన ప్రజానాయకుడు శంకరన్న గారి మీద ఉన్నటువంటి అభిమానంతో కానివ్వండి, మన రేవంత్ రెడ్డి మీద ఉన్నటువంటి అభిమానంతో కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆ రోజు పది సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారంలో ఉన్ననాడు ఎన్ని వాగ్దానాలు చేసిండ్రు. డబల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పిండ్రు. రేషన్ కార్డులలో పది సంవత్సరాలలో ఏ ఒక్కరికన్నా పేరు ఎక్కియడం కానీ కొత్త రేషన్ కార్డులు రావడం కానీ జరిగిందా? ఒకసారి మీరు ఆలోచన చేయాలమ్మా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి అత్యధిక మెజార్టీతో తీసుకొస్తే ఇదే రచ్చబండ, ఇదే ఇన్ముల్ నర్వల శంకరన్న గారికి బొట్టు పెట్టి అన్నా నిన్ను గెలిపిస్తాం, మా ఊరిని కడుపులో పెట్టి చూసుకోవాలని చెప్పేసి ఆ రోజు మహిళా సోదరులందరూ ఇక్కడికి వచ్చేసి ఆ రోజు శంకరన్నకి హామీ ఇవ్వడం జరిగింది. అదే మాట మీద నిలబడి ఇన్ముల్ నర్వ గ్రామం నుంచి అత్యధికంగా మెజార్టీ తీసుకురావడం జరిగింది.
అన్నా ఇవాళ మీకు ఇన్ముల్నర్వ గ్రామం నుంచి ఇంత మెజార్టీ ఇచ్చిండ్రు, మా గ్రామం చాలా పెద్దది, ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి నేను ఎన్నోసార్లు ఎన్నో మీటింగ్లలో ఆయనకు విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారు షాద్ నగర్ నియోజకవర్గంలో ఇన్ముల్నర్వాకి వేసినంత పెద్దపీట అన్ని నిధులు ఏ గ్రామానికి గిట ఇవ్వలేదు. దీని గురించి నేను గర్వంగా ఇట చెప్పగలుగుతా. ఎమ్మెల్యే గారు గెలవంగానే బచ్చిరెడ్డి ఇంటి నుంచి హనుమల్లగుడి కమాన్ వరకు సీసీ రోడ్ రావడం జరిగింది. తర్వాత గల్లీ గల్లీలో వై గడ్డ మీద రంగయ్య ఇంటి నుంచి కావరి రాజు ఇంటి వరకు, మెయిన్ రోడ్ నుంచి తస్లీం ఇంటి వరకు, అక్కడ గల్లీ నుంచి వాటర్ ఫిల్టర్ నుంచి ఇలా బొడ్రాయి దగ్గర మనం కూర్చున్న రోడ్డు గిట గల్లీ గల్లీ గ్రామంలో అభివృద్ధి చెందిందా లేదా మీ కళ్ళతోటి చూస్తా ఉన్నారమ్మా. పది సంవత్సరాలు వాళ్ళకి అవకాశం ఇచ్చినాం రిజర్వేషన్ల. ఇవాళ పదిహేను ఏళ్ళ తర్వాత జనరల్ స్థానంలో ఇవాళ మేము నిలబడ్డాం. జనరల్ స్థానంలో ఎవరైతే రిజర్వేషన్లలో నిలబడలేరో వాళ్ళకి అవకాశం వస్తుంది. వైశ్యులు కానీ కాపోలు కానీ ఎవరైనా ఉన్న వాళ్ళకి ఇలా అవకాశం జనరల్ స్థానంలో నిలబడాలి. అటువంటి జనరల్ స్థానం వచ్చింది. రెండు పర్యాయాలు అక్కడ ఇచ్చినాం, ఒక పర్యాయం ఇక్కడ ఇచ్చినాం. కాబట్టి ఈసారి గ్రామానికి సర్పంచ్ వదిలిపెట్టమని చేతులు జోడించి వేడుకున్నాం. కానీ వాళ్ళు ఉంటాం. ఒక్కసారి ఆలోచన చేయాలమ్మా. పది సంవత్సరాలు వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు ఒక్క పర్యాయం గ్రామానికి ఇవ్వాలి. మళ్ళీ ఒక పదిహేను సంవత్సరాల వరకు జర్నల్ రాదు, వచ్చేసారి మళ్ళీ రిజర్వేషన్లలో పోతుంది. ఇవాళ ఊరికి పదిహేను సంవత్సరాల తర్వాత సర్పంచ్ గెలిపించుకుందామా, ఊరు తెప్పింది వద్దా? మీరు ఒక్కసారి గట్టిగా చెప్పాలి. మీరు రేషన్ కార్డులు రావడం జరిగింది. అలా రేషన్ కార్డులు ఎన్ని మూల రోజులు వచ్చినాయమ్మా? ఒక్క కోటి అరవై లక్షలతోటి సీసీ రోడ్లు అయినాయి. మస్జిద్ నుండి దర్గా ఈద్గా వరకు ఒక్క కోటి అరవై లక్షలతోటి బైపాస్ రోడ్డు శాంక్షన్ అయింది. దర్గా దగ్గర ఒక కోటి రూపాయలతోటి ఆఫీస్ శాంక్షన్ అయింది. ఇన్ని సంవత్సరాల నుంచి దర్గా దగ్గర బస్ స్టాండ్ లేదు. దానికి ఒక ఎకరా ఇరవై ఎనిమిది గుంటల స్థలం ఇవ్వడం జరిగింది. ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఇవన్నీ పనులు ఉన్నాయి. దాంతో పాటు మన ముదిరాజులు దాదాపు నాలుగు వందల ఐదు వందల మంది ఉన్నారమ్మా. ఎమ్మెల్యే ఎలక్షన్లలో మేము ఒకటే ఒకటి హామీ ఇచ్చినాం, మీకు ముదిరాజ్ కమ్యూనిటీ బిల్డింగ్ నిర్మిస్తామని చెప్పినాం. ఆ రోజు కూర్చొని ఒకటే అన్నారు, మాకన్నా మీరు ఒక హామీ ఇవ్వండి అన్నారు. హామీ ఇవ్వడం కాదు, మీరు ఈ రోజే మొదలు పెట్టుకోండి భవనాన్ని, మేము పూర్తి చేసిస్తాం ఆరు నెలల లోపల అని చెప్పిన. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం అప్పుడే రెండు టన్నుల సీకులు ఇప్పించి స్లాబ్ వేపించి ఇచ్చినాం. ఆరు నెలల తర్వాత పదిహేను లక్షల రూపాయలు ఇవాళ శంకరన్న గారి దగ్గరికి పోయి మంజూరు చేయించి బిల్డింగ్ కట్టించి అదే శంకరన్న గారితో ఇవాళ బిల్డింగ్ ప్రారంభించి దాదాపు గ్రామంలో నలభై ఎనిమిది గ్రూపులు మొత్తం ఇన్ముల్నర్వాల నూట పద్దెనిమిది మహిళా సంఘాలు ఉంటే పద్దెనిమిది మహిళా సంఘాలు ఉన్నాయి. ఇన్ముల్నర్వ గ్రామ గ్రామానికి సంబంధించి దాదాపు నలభై ఐదు మహిళా సంఘాలు ఉన్నాయి. మహిళలకు సంబంధించి మైనారిటీలకి గ్రామంలో ఆ రోజు మా అన్న సర్పంచ్ ఉన్నప్పుడు మహిళా బిల్డింగ్ భవనం నిర్మించి చేయడం జరిగింది. ఇవాళ గ్రామం క్రమేణా పెరుగుతూ పోయింది, మహిళా సంఘాలు పెరుగుతూ పోయినాయి, అక్కడ స్థలం సరిపోతలేదు. మా నా మహిళా సోదరి మళ్ళీ ఒకటి అడిగిండ్రు, అన్న ఇక్కడ మహిళా భవనం సరిపోవట్లేదు, మాకు ఒక బిల్డింగ్ కట్టి సరిపోవట్లేదు, మాకు ఒక బిల్డింగ్ కావాలని చెప్పి అడిగిండ్రు. వాళ్ళకి ఒక మహిళా బిల్డింగ్ ఇక్కడే మన కమాండ్ దగ్గర అమరేందర్ అని చెప్పేసి హైదరాబాద్లో ఉంటాడు, మిత్రుడిని ఎమ్మెల్యే గారి దగ్గర పిలిపించి మేము కోరితే ఆయన సొంత స్థలంలో సొంతం డబ్బులతోటి ఆయన బిల్డింగ్ కట్టించిస్తుండు. ఆల్రెడీ దానికి బొగ్గు పోసినాం, కొబ్బరికాయ కొట్టినాం, స్లాబ్ గిట్ట పడుతుంది వారం రోజుల లోపల. నెల లోపల ఆ బిల్డింగ్ పూర్తి చేసి మహిళా సంఘాల చేతుల ఇన్ముల్నర్వ వివోలకి నేను మీ చేతిలో మహిళా బిల్డింగ్ పెట్టే అవకాశం ఉన్నది. మీరు ఒకసారి ఆలోచన చేయండి. అధికార పార్టీ ఎప్పుడైతే ఎమ్మెల్యే గారు ఉంటారో అధికార పార్టీ సర్పంచ్ ఇక్కడ గ్రామంలో ఉండాలి. పనులు జరుగుతున్నాయి, ఇంకా జరగాల్సిన ఉన్నాయి. ఇవాళ మీరు తొందరపడి ఏదైనా జరగనాని నష్టం జరిగితే ఇవాళ మీరు ఆలోచన చేయాలి, గ్రామ అభివృద్ధి కుంటుపడుతుంది. ఎందుకంటే అధికారంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇక్కడ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని ఒకవేళ గెలిపించుకుంటే ఈ రోజు పనులు కావు మనవి. కాబట్టి మన గ్రామం మరొక పది సంవత్సరాలు వెనుకకు పోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మా అక్కలకి మా అమ్మలకి నేను కోరుకునేది ఒకటే, ఇవాళ గ్రామానికి సంబంధించిన వ్యక్తి ఇవాళ మా ఇగో మమత మా భార్య ఏమే ఈమె సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ అత్యధిక మెజార్టీతో గెలిపియండి అమ్మా. మీ నమ్మకాన్ని వమ్ము కాకుండా ఇవాళ ఇన్ముల్నర్వ గ్రామానికి ఇరవై ఐదు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. నేను ఎమ్మెల్యే గారిని అడిగినా చిన్న ఊరికి ఇరవై ఐదు ఇండ్లు, పెద్ద ఊరికి ఇరవై ఐదు ఇండ్లు ఇస్తే ఎట్లన్నా నేను కొట్లాడితే ఒకటే అన్నాడు. వంద ఇండ్లు సంవత్సరానికి వంద ఇండ్లు, మూడు సంవత్సరాల మూడు వందల ఇండ్లు ఇస్తా అని చెప్పిండు. అంటే దాదాపు మూడు వందల ఇండ్లు మన ఇన్ముల్నర్వ గ్రామానికి వస్తే ఎంత మంది ఎన్ని కుటుంబాలు బాగుపడతాయి ఆలోచన చేయండి అమ్మా. పనిచేసే చేతికి పనిచేసే వ్యక్తులకి పట్టం కట్టండి. ఒక్కసారి ఇక్కడికి వచ్చి మన మధ్యన కులాల మధ్యన మన మధ్యన చిచ్చు లేపి గ్రామంలో ఓట్లు చీల్చి ఏదో వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. అటువంటిది ఏది జరగనీయొద్దు. మనందరం జాగ్రత్తతోటి ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం అత్యధిక మెజారిటీతోని ఇవాళ గెలిపించుకొని ఇన్ముల్నర్వ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకునే విధంగా చూడాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నమ్మా. ఈ ఒక్కసారి మీ ముందల ఇవాళ మీ బిడ్డగా మీ ముందుకు వచ్చినాం.
ఇవాళ మీ బిడ్డగా మీ ముందుకు వచ్చినాం. గ్రామాన్ని అభివృద్ధి, గ్రామానికి సంబంధించిన చాలా విషయాలు ఆయన తోటి స్పష్టంగా నేను కొన్ని విషయాలు మీ అందరి ముందర ప్రామిస్ చేపించే అవసరం ఉంది. ఇంట్లో లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇండ్ల స్థలం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, పింఛన్లు రాక చాలా మంది బాధపడుతున్నారు. చాలా పనులు ఉన్నాయి ఎమ్మెల్యే గారితో. ఆ రోజు మీ అందరి ముందర మీ అందరికి కావాల్సినటువంటి నిధుల గురించి కానీ అన్నిటికీ ఒక హామీ ఇప్పించే ఏర్పాటు నేను చేస్తా ఉన్నా. కాబట్టి ఆరు సంవత్సరాల నుంచి నా దగ్గరికి ఎవ్వరు వచ్చినా, ఏ మహిళా సోదరి నా దగ్గరకు వచ్చినా, ఏ అన్న తమ్ముడు నా దగ్గరకు వచ్చినా, ఈ చుట్టుపక్కల కంపెనీలల్లా ఎక్కడ ఉద్యోగం కావాలంటే అక్కడ నా కారులో కూర్చోబెట్టుకొని ఆ కంపెనీ దగ్గరకు తీసుకుపోయి ఆ యొక్క పిల్లల్ని ఉద్యోగాలు పెట్టేయడం జరిగింది. ఇవాళ ఎవరో మాట్లాడుతూ ఉన్నారంట, సావులకు వస్తాడా, సంధ్యాలకు వస్తాడా, లేకుంటే దానికి వస్తాడా. అమ్మా ఇవాళ తప్పకుండా నేను మీ పిల్లగాన్ని ఇవాళ ఇవాళ ఇక్కడ చాలా మంది ఉన్నారు, నేను ఎవ్వరికి ఏ సాయం కావాలో నా దగ్గరకు వచ్చి అడిగిన వాళ్ళకి కాదు అనకుండా ఈ రోజు వరకు చేసినమ్మా. ఏ ఒక్కరికి నేను ఏనాడు ఖాళీ చేయలేదు. ఏ ఒక్క మహిళా సోదరి గిట్ట నా దగ్గరకు వచ్చి అన్న ఇబ్బంది పడుతున్న కంపెనీలో పెట్టి అంటే నేను నిర్లక్ష్యం చేయలే. ఎందుకంటే ఎందుకు చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించిన, చాలా మందికి చదువు చెప్పించినాం, చాలా మందికి వాళ్ళ పెళ్లిళ్ళు పెట్టుకున్నా లేకుంటే ఇంకేదైనా అవసరాలు ఉన్నా నాకు తోచిన ఆర్థిక సాయం చేసిన. కాబట్టి అమ్మా నేను మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మీ బిడ్డగా మేము ముందుకు వచ్చినా మమ్మల్ని ఆశీర్వదించండి. ఒక్క ఓటు ఉంగరం గుర్తుకేసి పదకొండు తారీఖు వరకు ఎవ్వరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా మీరందరూ ప్రలోభాలకు గురి కాకుండా చేతులు జోడించి శిరస్సు వంచి మిమ్మల్ని వేడుకుంటున్నా. ఈ ఒక్కసారి గ్రామాన్ని గెలిపించుకుందాం, ఇముల్ నర్వ గ్రామాన్ని గెలిపించుకుందాం. గ్రామానికి సంబంధించి మనందరం ఇలా ఒకతాటి మీద ఉందామని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ.